త్రిపురాయ నమః, త్రిపురాశ్రయాయ నమః, త్రిపురమాలిన్యై నమః, త్రిపురాసిద్ధయే నమః, త్రిపురాంబాయ నమః, మహాత్రిపుర సుందర్యై నమః, మహామహేశ్వర్యై నమః, మహామహారాజ్ఞై నమః, మహామహాశక్త్యై నమః, మహామహాసుప్తాయ నమః, మహామహాస్కందాయ నమః, మహామహాస్కందాయ నమః, మహామహాశ్రియాయ నమః, మహామహా శ్రీచక్ర నగర సామ్రాజ్యై నమః. నమస్తే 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 నమః. సర్వస్య దేవస్య పత్న్యై నమః, ఈశానస్య దేవస్య పత్న్యై నమః, పశుపతేర్దేవస్య పత్న్యై నమః, రుద్రస్య దేవస్య పత్న్యై నమః, ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః, దేవస్య దేవస్య పత్న్యై నమః, మహదో దేవస్య పత్న్యై నమః. అమ్మవారు చూసారండి, ఎంతో తేజవంతంగా మీకు సాక్షాత్కరిస్తున్నారు. ఆయనకి ఆ దీపానికి దీపం నైవేద్యం. మీరు ముందుగా పెట్టిన దీపం చూపించి, ఆ పెద్ద దీపానికి అగరబత్తులు చూపించి, చక్కగా బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ కొబ్బరికాయ కొట్టించేశారు ప్రగతిపాటి వారు. చక్కగా ముందర అడ్డుపడకుండా కొట్టించేసి ఆ నివేదన యథాశక్తిగా, అలాగే గుళ్ళో కూడా మహానివేదన పెట్టిస్తారు అభిరామ్ శర్మ గారు. అభిరామ్, ఆ నివేదన అయితే అలంకారం అయితే నివేదన అలా విశ్వాసాన్ని చూపించి ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దుర్తే నవర్షించామి. ఏమంటే రాత్రి కదా అర్థంతో అంటారు, పొద్దున్న నుంచి పూజలో భాగంగా ఉన్నాం కాబట్టి అర్థంతో అనట్లేదు. సత్యం దుర్తే నపర్షించామి అమృతమస్సు. చక్కగా నీళ్ళు చక్క వేసుకుని అమృతోపస్తరమసి యథాశక్తి మీరందరూ వాటా తీసేస్తే యథాభాగం అనుకోండి. తెచ్చి నైవేద్యం అంతా పెడుతుంటే అలా దేవుడు చూపించండి. ఏమనుకుంటున్నారు? గుడోపారమా, కొబ్బరి చెక్కలు, నారికేళ శకలమా, కదలీ ఫలమా, కండ శర్కర, ఖర్జూరమా, బహుబీజ మధుర ఫలాలను తెచ్చారా? ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ప్రక్షాళయామి. పునః శుద్ధాచమన.